పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న రెండు వేల ఇరవై ఐదు ఐసిసి ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో కివీస్తో టీమిండియా జాగ్రత్తగా ఉండాలని శ్రీకాకుళం జిల్లా వాసులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఛాంపియన్ ట్రోఫీలు న్యూజిలాండ్ గొప్పగా ఆడిందని, అద్భుతమైన ఆట తీరుతో ఫైనల్స్కు దూసుకొచ్చిందని అన్నారు. ముఖ్యంగా మాజీ కెప్టెన్ కేన్ విలియమ్సన్, యువ కెరటం రచిన్ రవీంద్ర, సూపర్ ఫీల్డ్ గ్లెన్ ఫిలిప్స్, ఆపద్ బాంధవుడు డెరల్ మిచెల్, కెప్టెన్ శాంట్నర్ ఆ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ముప్పై నాలుగేళ్ల వయసులో కుర్రాళ్లతో పోటీ పడుతూ విలియమ్సన్ స్థిరంగా ఆడుతున్నారని, మిడిల్ ఆర్డర్లో వస్తూ జట్టు కష్టకాలంలో ఉన్న ప్రతిసారి ఆదుకుంటున్నాడన్నారు. దుబాయ్ లాంటి పిచ్ కేన్ ఆటలకు అతికినట్టు సరిపోతుందని, బంతిని మిడిల్ చేస్తూ చక్కని టైమింగ్తో పరుగులు సాధిస్తే ఇన్నింగ్స్ నిలబెట్టడం చాలా సులభతరమవుతుందన్నారు. రచిన్ రవీంద్ర రూపంలో భారత్కు మరో సవాలు తప్పదని, ఈ టోర్నీలో ఆడింది మూడు మ్యాచ్లే అయినా సెంచరీ చేసి ఔరా అనిపించాడని, ఈ ఆల్రౌండర్ భారత్ ఓపెనర్లు పదిహేను ఓవర్ల వరకు నిలకడగా ఆడగలిగి సుమారు మూడు వందలపై చిలుకు పరుగులు చేయగలిగితే ఇండియాకి విజయం సాకారమవుతుందని వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. కోహ్లీ ఇప్పటికే ఫామ్లో ఉన్నాడని, హిట్మ్యాన్ రోహిత్ శర్మ శతకం చేసినట్లయితే విజయానికి సులువవుతుందని వారన్నారు.
ఫైనల్ కాబట్టి కోహ్లీ ఇన్ఫామ్లో ఉంటాడు. అంటే బ్యాటింగ్ లైనప్ ఎప్పుడు కూడా మనది స్ట్రాంగ్గా ఉంది. బట్ ఇక్కడ చిన్న మిస్టేక్ అవుతుంది ఏదంటే మన captain Rohit Sharma minimum fifteen overs వరకు స్టాండ్స్లో ఉంటే ప్రాబబ్లీ ఒక త్రీ హండ్రెడ్ అబోవ్ స్కోర్ రావచ్చు. ఎందుకంటే మన దగ్గర స్పిన్ స్పిన్ బౌలర్స్ ఉన్నారు, స్పిన్కి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మనం దాన్ని కట్టడి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఇంకా కంపల్సరీ రోహిత్ శర్మ మాత్రం కీ కీ రోల్ పాటించాలి. ఎందుకంటే రోహిత్ శర్మ ఉంటే ఒక ఒక వాల్ లాగా ఉంటుంది, సపోర్టివ్గా ఉంటుంది టీంకి, ఇంకేట్లేదు. మిగతా వాళ్ళంతా ఫియర్లెస్గా ఆడుతారు. Kohli is the form, Kohli అలాగే ఫామ్లో ఉన్నాడు కాబట్టి తన దీన్ని కంటిన్యూ చేస్తా తన ఫామ్ కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. బట్ రోహిత్ శర్మ కీ రోల్ పాటించాలి.
న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నట్లయితే మనము రెండు వందల యాభై లోపే మ్యాక్సిమం వాళ్ళకి కట్టడి చేసి చేస్తే బాగుంటుంది. ఒకవేళ మరీ వాళ్ళు ఆడినట్లయితే టూ ఎయిటీతో క్లోజ్ చేయాలి. అంతకన్నా ఎక్కువైతే మ్యాచ్ కష్టతరం అవుతుంది. ఎందుకంటే మన వాళ్ళు కూడా బ్యాటింగ్ లైనప్ నాలుగు వికెట్లు పడిన తర్వాత మన వాళ్ళందరినీ కొంచెం ఆడడానికి ఇబ్బంది పడుతున్నారు. మొన్న కూడా లాస్ట్ నాలుగు వికెట్లు పడిన తర్వాత మనవాడు సిక్స్లు కొడుతున్నాడు, కానీ ఆ వికెట్ పడితే నెక్స్ట్ వికె మిగతా వికెట్లు ఎలాగ ఆడుతారు అనేది భయం వేస్తుంది. లాస్ట్ నలభై రన్స్ కొట్టాలన్నా కూడా మనం కష్టపడాల్సి వస్తుంది. అందుకే రెండు వందల యాభై లోపు ఇచ్చేస్తే బాగుంటుంది. బ్యాటింగ్ లైనప్లోనైతే రోహిత్ శర్మ ఓ థర్టీ వరకు కొడుతున్నాడు, కానీ అది చాలదు. అలాగా ఒక ten to fifteen overs singles fours అన్నీ రొటేట్ చేసుకొని వస్తే బ్యాటింగ్ అనేది బాగుంటుంది.
న్యూజిలాండ్ చాలాసార్లు మనల్ని ఓడిపించింది ఐసీసీ టోర్నమెంట్లో కానీ పెద్ద పెద్ద ఈవెంట్లో మనల్ని ఓడిపించింది.
ఈ న్యూజిలాండ్కి ఈసారి ఈ టో ఈ టోర్నమెంట్లో గట్టి షాక్ ఇవ్వాలి. అది కేవలం మన ఇండియన్ బ్యాట్స్మెన్ ఓపెనర్ రోహిత్ శర్మ వల్లే అవుతుంది. త్రాసుపడి మనం బ్యాటింగ్ అని తీసుకుంటే హిట్మెన్ ఒక పదిహేను ఓవర్లు ట్వంటీ ఓవర్స్ ఆడి ఫుల్ స్కోర్ అని మాత్రం హిట్మెన్ ఒక ట్వంటీ ఓవర్స్ ఆడితే ఆల్మోస్ట్ స్కోరు హండ్రెడ్ మంది పెరిగిపోతుంది. నెక్స్ట్ దాంట్లో వాళ్ళు బ్యాట్స్మెన్లోకి వచ్చినప్పుడు రచిత్ రవీంద్ర, కేన్ మామ కొంచెం ఫామ్లో ఉన్నారు. వాళ్ళు కొంచెం కట్టడి చేయాలి. అది మన వరుణ్ చక్రవర్తి వల్ల అవుతుంది. ప్రస్తుతానికి మంచి ఫామ్లో ఉన్నాడు. ఎలాగైనా ఈసారి మాత్రం ఈ టోర్నమెంట్లో వాళ్ళు నీట్గా ఇంటికి పంపించాలి.